Hi friends, welcome to Easy Cooking. ఈరోజు ఈజీ కుకింగ్లో నేను రసం చేశానండి. ఇంకా ఏం కర్రీ చేయాలి అని ఆలోచిస్తుంటే నా ఫ్రెండ్ ఫోన్ చేశారనమాట. నేను ఎండు చేపలు తీసుకొస్తున్నాను, dry fish, ఏదన్నా వండుకుందాము అని. ఇంకా సరేలే ఎలాగో వంకాయలు ఉన్నాయని ఎండు చేపలు వంకాయల కాంబినేషన్తో మంచి కర్రీ చేసుకుందాము అని వెయిట్ చేశాను. తను ఫిష్ తీసుకొని వచ్చేసారనమాట. వేడివేడిగా వంకాయ ఎండు చేపల ఇగురు చేసేసుకున్నామండి. చాలా సూపర్గా ఉంది. మీకు కూడా షేర్ చేస్తాము అని చెప్పేసి మళ్ళీ చూపిస్తున్నాం అనమాట. మీరు కూడా తప్పకుండా ఈ మాన్సూన్లో ట్రై చేయండి. ఈ చలికాలంలో వేడివేడిగా వంకాయ ఎండు చేపల ఇగురు సూపర్ కాంబినేషన్ కదా. దీనికోసము ఫోర్ టొమాటోస్, పండిన టొమాటోస్ని తీసుకొని ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి కూడా ఒక త్రీ ఆనియన్స్ రఫ్గా చాప్ చేసి మిక్సీ పట్టేసుకోవాలండి. మరి స్మూత్గా పేస్ట్గా లేకుండా కాస్త కోర్స్గా ఉంటేనే బాగుంటుంది. ఈ టొమాటో ప్యూరీ అండ్ ఇది ఆనియన్ పేస్ట్ ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత dry fish తీసుకొని వేడి నీళ్ళు కాస్త వేడిగా వేడి నీళ్ళు రెడీ చేసుకోవాలండి. ఇవి ఎండు చేపలను కాస్త బాగా చెరుక్కొని చాటలో వేసుకొని తలాతో ఒక రెండు తీసేసుకోవాలి. వేడి నీళ్ళలో ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. ఆ బ్యాడ్ స్మెల్ ఏమైనా ఉన్నా కానీ ఈ వేడి నీళ్ళు వేయడం వల్ల కట్ చేస్తుంది అనమాట. పైన ఉన్న తెల్లటి పొట్టు కూడా బాగా క్లీన్గా అయిపోతుంది. తర్వాత చల్లనీళ్ళలో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుంటే క్లీన్ అయిపోతాయి అనమాట. అసలు స్మెల్ అనేది ఉండదండి. మీరు కూడా ఈసారి ఎండు చేపలు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ కానీ కుక్కర్ కానీ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ పేస్ట్ యాడ్ చేసామండి. ఆనియన్ కాస్త ఆనియన్ పేస్ట్ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫిష్లో మనకు హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయి అంటే మామూలుగా మనం తీసుకునే ఫ్రెష్ ఫిష్లో కంటే ఎక్కువ వాల్యూస్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాట్ అనేది అసలు ఉండదన్నమాట డ్రై ఫిష్లో. ఇక హార్ట్ హెల్త్కి, బోన్ హెల్త్కి, మన టీత్ హెల్త్ కూడా చాలా మంచిదండి. వీక్లీ వన్స్ మన డైట్లో ఎండు చేపలు యాడ్ చేసుకోవచ్చు అంటే చాలా మంచిగా ఉంటుంది హెల్త్కి. తర్వాత మన ఈ ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిపోయింది. అందులోనే టొమాటో పేస్ట్ కూడా యాడ్ చేసి కారానికి మనకు సరిపోయే విధంగా నేనైతే ఒక ఫైవ్ గ్రీన్ చిల్లీస్ని స్లిట్ చేసి యాడ్ చేశాను. మీరు కావాలంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు వస్తున్న పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువనే ఉన్నాయని చెప్పుకోవచ్చండి. డార్క్ గ్రీన్ అయితే కొంచెం బాగా స్పైసీగా ఉంటాయి.
ఇవి ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత ginger garlic paste half teaspoon అలా వేసుకున్నాను. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో బాగా చక్కగా వేపుకోవాలండి. ఆయిల్లో బాగా మగ్గిపోవాలన్నమాట. డ్రై ఫిష్లో మనకు micro nutrients like calcium, magnesium, zinc ఇవన్నీ చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి డ్రై ఫిష్ని ఫ్రీక్వెంట్గా తీసుకోవాలండి. హెల్త్కి చాలా మంచిది కదా. తర్వాత ఇవి ధనియా పౌడరు ఒక టూ టీ స్పూన్స్ అలా వేసాము. రుచికి సరిపడా salt, red chilli powder half teaspoon పసుపు. ఇక ఫిష్లో ఫిష్ అంటేనే మనకి ఏం గుర్తొస్తుందండి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కదా, అది ఎలాగూ ఉంటుంది మనకు బ్రెయిన్ హెల్త్కి కానీ ప్రతి ఒక్కటి కూడా ఇమ్యూన్ సిస్టమ్కి చాలా మంచిదండి. వంకాయలు వేస్తున్నాం కాబట్టి రిచ్ ఇన్ ఐరన్ ఉంటుంది, బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిదండి. ఈ టూ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇలా వంకాయల్లో ఒక ఫైవ్ లేత వంకాయలు తీసుకొని కొంచెం ఇలా రఫ్గా కట్ చేసుకోవచ్చు. కావాలంటే అలా నిలువున వర్టికల్గా అన్న పీసెస్ మనం సాంబార్గా అలా వేసుకుంటాం కదా, అలా అయినా వేసుకోవచ్చు. ఇలా వేస్తే బాగుంటుందని మేము ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసాము. ఇవన్నీ ఆయిల్లో మగ్గేసుకో మగ్గిపోవాలండి బాగా. మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోవాలన్నమాట. ఇక కాస్త కొత్తిమీర ఫ్రెష్గా ఉన్న కొరియాండర్ లీవ్స్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోనే కాదండి, చపాతీ కానీ, రాగి సంగటి కానీ, ఆయిల్లెస్ పుల్కాస్లో కానీ, జొన్న రోటీల్లో కానీ, దేంట్లో అయినా కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ వింటర్లో మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బాగా మనకి వేడివేడిగా ఇవి తీసుకుంటే ఒంటికి కూడా మనకి చాలా మంచిదనమాట. ఇది కాస్త వేడి చేసే లక్షణం ఉంటుంది కాబట్టి ఎండు చేపల్లో కోల్డ్, కాఫ్ అవి కూడా రాకుండా చేస్తుంది. మనము ఏమైనా ఒక వస్తువు వాడుతున్నామంటే దాని గురించి కాస్తైనా నాలెడ్జ్ ఉండాలి అన్నది నా ఉద్దేశము. కొన్ని తెలుసుకుంటే మనకు ఇవి ఏమన్నా మనం తీసుకుంటున్నప్పుడు దీని మరి బెనిఫిట్స్ మనకు వస్తాయి అనే ఒక నమ్మకము, కాన్ఫిడెన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెమైనా మనకు నాలెడ్జ్ ఉంటే బాగుంటుంది అని నా ఒపీనియన్. నిజమే కదా. చూడండి, ఇలా హాట్ వాటర్ నుండి కోల్డ్ వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ నార్మల్ వాటర్లో బాగా కడిగేసుకున్న తర్వాత ఇలా క్లీన్గా ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట అవి ఫిష్ అంతా. ఇప్పుడు ఈ మగ్గిపోయిన వంకాయల్లో డ్రై ఫిష్ని యాడ్ చేసుకోవాలి. క్లీన్ చేసిన డ్రై ఫిష్ చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత అంతేనండి, టూ విజిల్స్లో ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోతుందంటే ఇవన్నీ మనకు కట్ చేసుకోవడమే లేటు. ఇంకా వండుకోవడం మాత్రం చాలా ఈజీ. ఇది చాలా క్విక్గా అయిపోయింది అన్నమాట. అంతా కలిసి ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. చూస్తున్నారు కదా, dry fish యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా నెమ్మదిగా కలిపేసుకోవాలి జెంటిల్గా. మరి ఎక్కువ ఎక్కువ అలా కలిపినా కానీ ఇవి బాగా వేడి నీళ్ళలో నాని ఉంటాయి కాబట్టి విరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇక అవసరాన్ని బట్టి మనకు వాటర్ వేసుకోవచ్చు. ఇగురు అనుకున్నాం కాబట్టి నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు యాడ్ చేశాను. మీరు కొంచెం ఇంకా పలుచగా కావాలి, కన్సిస్టెన్సీ కాస్త లూజ్గా ఉండాలంటే కాస్త ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉంది ఇది ఇప్పుడే వేడి వేడి రైస్లో చాలా బాగుందండి ఇది మాత్రం కర్రీ. మీరు కూడా చేసి మీరు తినండి, పిల్లలకి హస్బెండ్కి ప్రతి ఒక్కరికి సర్వ్ చేయండి, చాలా హ్యాపీగా తింటారు. రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. కుక్కర్ లిడ్ క్లోజ్ చేసిన తర్వాత టూ విజిల్స్ వస్తే ఇంకా సర్వ్ చేసుకోవచ్చండి. కొత్తగా చూస్తున్నవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్ పెట్టండి, బాగుంటే బాగుందని పెట్టండి. ఏమైనా సలహాలు ఉన్నా కానీ ఆల్వేస్ welcome అనమాట. చూస్తున్నారు కదా, నోరు ఊరించే ఎండు చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఇక డిష్ అవుట్ చేసుకోవడమే తరువాయి. బిఫోర్ సర్వింగ్ ఒకసారి కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. పైనుండి ఒక కొత్తిమీర కొంచెం అలా స్ప్రింకిల్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. వేడి వేడి రైస్లో కాస్త కర్రీ వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thanks for watching. Take care. Bye bye. See you. Thanks dear. ఎండు చేపలు తీసుకొచ్చి మా ఇంట్లో కర్రీ చేశారు. Thank you very much. మరో మంచి రుచికరమైన రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్. Bye bye.